Preview, preview, preview.
Telangana assembly ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన హామీ రెండు లక్షల రుణమాఫీ. అధికారంలోకి రాగానే పంట రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. ఇచ్చిన హామీ మేరకు ఈ నెల పద్దెనిమిదిన తొలి విడత లక్షలోపు రుణాలు మాఫీ చేశారు. ఇక మంగళవారం రెండో విడత లక్షన్నర లోపు రుణాలను సీఎం రేవంత్ రెడ్డి మాఫీ చేశారు. మొదటి విడతలో పదకొండు పాయింట్ మూడు నాలుగు మంది రైతులకు గాను ఆరు వేల కోట్లకు పైగా మాఫీ చేశారు. రెండో విడతలో ఆరు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది రైతుల ఖాతాలో ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది సున్నా కోట్లు జమ చేశారు. రెండు విడతల్లో కలిపి పదిహేడు పాయింట్ ఏడు ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు జమ చేశారు. కాగా కొందరు అర్హులు ఉన్న రుణమాఫీ వర్తించలేదు. ప్రధానంగా పట్టాదారు పాస్ పుస్తకం చాలా మంది రైతులకు లేవు. వారు కూడా రుణమాఫీకి అర్హులే అయినా మాఫీ వర్తిస్తుందా లేదా అనే సందేహం వారిలో నెలకొంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అసెంబ్లీ వేదికగా కీలక ప్రకటన చేశారు. అర్హులైన రైతులకు పట్టాదారు పాస్ పుస్తకం లేకున్నా రుణమాఫీ వర్తిస్తుందని వెల్లడించారు. అలాంటి రైతులు ఆందోళన చెందాల్సిన పనిలేదని, రైతుల ఇళ్లకే అధికారులే వెళ్లి వివరాలు సేకరించి రుణమాఫీని వర్తింపజేస్తామన్నారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు వివిధ బ్యాంకుల్లో పంట రుణాలు తీసుకున్న రైతుల వివరాలు తాము ఇప్పటికే తీసుకున్నామన్నారు. వాటి ఆధారంగానే ప్రస్తుతం రెండు విడతల్లో రుణమాఫీ చేశామని, మూడో విడత మాఫీ కూడా చేస్తామన్నారు. అంతకుముందు రుణాలు మాఫీ అయినా వర్తింపజేస్తామన్నారు.